Hello అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న పేలాలతో లడ్డూలు చేశానండి. చాలా బాగా కుదిరాయి. వీటిని మనం చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. వీటిని చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇవి ఎంత బాగా కుదిరాయో. ఈ జొన్న పేలాల లడ్డూలు తయారు చేయడానికి ముందుగా జొన్న పేలాలను తీసుకోవాలి. నేను ఈ పేలాలను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. వీటిని ఎలా తయారు చేయాలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నేను ఇక్కడ నాలుగు కప్పుల జొన్న పేలాలను తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే వేయించిన పుట్నాల పప్పుని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే అరకప్పు వేయించిన పల్లీలను కూడా బరకగా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఈ జొన్న పేలాల లడ్డూలు తయారు చేయడానికి బెల్లానికి బదులుగా ఖర్జూరకాయలను తీసుకున్నాను. ఖర్జూరకాయల్లోని సీడ్స్ని తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని కలిపి పెట్టుకున్న పొడిని కొద్దిగా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అరకప్పు సన్నగా తురిమిన ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు యాలకుల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఇందులో బెల్లాన్ని కానీ ఖర్జూరకాయలను కానీ మీ స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న దీనిలో ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యిని వేసి బాగా కలుపుకొని లడ్డూలాగా గట్టిగా చుట్టుకున్నామంటే హెల్దీ అండ్ టేస్టీ జొన్న పేలాలతో చేసిన లడ్డూలు రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా ఈ జొన్న పేలాల లడ్డూలు చేసుకోవచ్చో. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక బాక్స్లోకి పెట్టుకొని ఒక ఐదారు రోజులు హ్యాపీగా తినేయొచ్చండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you for watching.